Hello all, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి భోగి ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్ అయితే one of the famous temple in Godavari districts. ఇది razole లో ఉన్న పుంతల ముసలమ్మ అమ్మవారి టెంపుల్. మీలో ఎవరైనా ఈ టెంపుల్ని ఇంతకు ముందు విజిట్ చేస్తుంటే కమెంట్ చేసేయండి. ఇక్కడ ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి అమ్మవారి జాతర అయితే జరుగుతుంది. అమ్మవారి టెంపుల్ 3 స్ట్రీట్స్కి జంక్షన్లో ఉండడం వలన 3 స్ట్రీట్స్కి ఫుల్గా లైటింగ్ పెట్టారు. ఇంకా టెంపుల్కి రీచ్ అయ్యాక అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ డే ఆఫ్ సంక్రాంతి కాబట్టి పెద్దగా క్రౌడ్ అయితే లేరు. అదే సంక్రాంతి కనుమకైతే చాలామందే వస్తారు. ఈవెన్ రోడ్ కూడా ఖాళీ లేనంత క్రౌడ్ ఉంటారు. మీరు కూడా అమ్మవారిని దర్శించేసుకోండి. అమ్మవారి ఫేస్ భలే కలగా ఉంది కదా, అలా చూస్తూ ఉండిపోవచ్చు. ఇంకా దర్శనం అయ్యాక పక్కన షాప్స్ ఉంటే చూడడానికి వచ్చాము. ఈ కొండపల్లి బొమ్మలు భలే ఉన్నాయి. ఇంకా లేడీస్ స్టఫ్ అయితే చాలానే ఉంది. ప్రైసెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. మేమేమో వీటిని చూస్తుంటే మా బుడ్డోళ్ళు టాయ్ షాప్స్ దగ్గర ఆగిపోతున్నారు. ఇలాంటి చోట వాళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టం. చూసిందల్లా కావాలంటారు.